శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా మంగళవారం శ్రీవారి ఆలయంలో పవిత్రాలు, డ్రై ఫ్రూట్స్, రోజామాలల అలంకరణతో స్నపన తిరుమంజనం శోభాయమానంగా వైభవంగా జరిగింది. ఆలయంలోని రంగనాయకుల మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ రకాల ఫలాలు, పుష్పాలతో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను అందంగా అలంకరించారు. నీలి పవిత్రాలు, లవంగాలు, వట్టివేరు, తులసి, డ్రై ఫ్రూట్స్, రోజా మాలలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులను అందంగా అలంకరించారు. వివిధ రంగుల పుష్పాలు, ఫలాలు, సాంబ్రాణి, ధూపదీప నైవేద్యాల నడుమ రంగనాయకుల మండపం నూతనత్వాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేశారు. వేద పండితులు చతుర్వేద పారాయణం ఆలాపించారు. బ్రహ్మోత్సవాల సమయంలో వాహన సేవల్లో తిరువీధుల్లో ఊరేగి అలసిపోయే స్వామివారు స్నాపన తిరుమంజనంతో సేద తీరుతారని ఆలయ అర్చకులు తెలిపారు. పెద్దజీయంగార్ పర్యవేక్షణలో కంకణ భట్టార్ వేణుగోపాల దీక్షితుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్న జీఆర్, టీటీడీఓ అనిల్ కుమార్ సింగల్, జేఈఓ వీరబ్రహ్మం, ఇతర అధికారులు పాల్గొన్నారు.